హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం AP work from home కౌశలంలో registration ఎలా చేయాలో స్టెప్ బై స్టెప్ చూద్దాం. ముందుగా క్రింద ఇచ్చిన లింక్ను ఓపెన్ చేయండి. లింక్ ఓపెన్ చేసిన తర్వాత మీ Aadhaar number ఎంటర్ చేయాలి. ఆటోమేటిక్గా మీ డీటెయిల్స్ స్క్రీన్పై కనిపిస్తాయి. తర్వాత మీ మొబైల్కు ఒక OTP వస్తుంది. దాన్ని ఎంటర్ చేసి వెరిఫై చేయాలి. ఆ తర్వాత మీ మెయిల్ ఐడి ఎంటర్ చేయండి. దానికి కూడా ఒక OTP వస్తుంది. ఆ OTPని ఎంటర్ చేసి కన్ఫర్మ్ చేయాలి. ఇక ఇప్పుడు మీ Higher Education, Qualification details మరియు ఇతర క్వాలిఫికేషన్ వివరాలు జాగ్రత్తగా ఎంటర్ చేయాలి. అన్ని వివరాలు ఫిల్ చేసిన తర్వాత చివర్లో ఉన్న Submit బటన్ మీద క్లిక్ చేయండి. సక్సెస్ఫుల్గా రిజిస్టర్ అయిన తర్వాత మీకు ఒక రెఫరెన్స్ నంబర్ వస్తుంది. దాన్ని సేవ్ చేసుకోవాలి. అదనంగా మీరు ఈ వివరాలు మీ గ్రామ సచివాలయం లేదా వార్డు సచివాలయంలో కూడా వెరిఫై చేయించుకోవచ్చు. గుర్తుంచుకోండి ఫ్రెండ్స్, ఈ అవకాశం కేవలం 2 రోజులు మాత్రమే ఉంది. కాబట్టి ఆలస్యం చేయకుండా వెంటనే రిజిస్టర్ చేసుకోండి.